ప్రజాస్వామ్యం అంటే ఒక అర్థం ఉంటుంది, దానిలో ఎలా మనం గెలవాలి, ఎలా ముందుకు వెళ్ళాలి, ప్రజల్ని ఏ విధంగా చూడాలి, వాళ్ళ బాగో బాగోగుల్ని ఏ విధంగా పరిష్కరించాలి, ఇవేమీ ఆలోచించనటువంటి నేతలకు ఒక నేతలు ఉన్నారు అనడానికి ఒక ఎగ్జాంపుల్ పిన్నెల్లి. ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంత దుర్మార్గమైన దుశ్చర్యకు పాల్పడ్డాడంటే పిన్నెల్లి, నీవు పోలింగ్ బూత్లోకి వెళ్ళి ఒక ఈవీఎం మిషన్ మిషన్ మిషన్ని మొత్తం పగలగొట్టేసినావంటే, సీసీ కెమెరాలు ఉంటాయి, మనుషులు ఉంటారు, అయినా కూడా నువ్వు పగలగొట్టేసినావంటే నిన్ను ఏ విధంగా వదిలేస్తారు? మినిమంలో మినిమం నీకు ఏడేళ్ల జైలు శిక్ష పడుతుంది అని న్యాయ నిపుణులు చెప్తా ఉన్నారు. ఈరోజు చేసినటువంటి ఈ పని వల్ల ఇప్పుడు పరారీలోకి వెళ్ళాల్సిన పరిస్థితి. మొన్న కూడా ఒక ఎమ్మెల్యే ఒక ఓటర్ని గోబు మీద కొట్టాడు. తిరిగి రివర్స్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ ఆగకుండా అతడు కూడా ఒకటి గోబు గొయ్యమనిపించాడు. పోయే లైఫ్ టైం పరువు పోయే. ఇంక మళ్ళీ నువ్వు వెళ్ళి కంటెస్ట్ చేయగలవా? చేసిన జనాలు నీకు రెస్పెక్ట్ ఇస్తారా? ఇంక నువ్వు తిరగాల, ఆడు నన్ను కొట్టలే, అదంతా గ్రాఫిక్స్ అని తిరగాల్సి వస్తుంది. ఎవడు నమ్మడు. రికార్డ్ అయిపోయింది, వీడియో బయటకు వచ్చేసింది. ఇప్పుడు పిన్నెల్లి వీడియో కూడా బయటకు రావడంతోనే, పిన్నెల్లి ధ్వంసం చేసిన తర్వాత ఆ పోలింగ్ బూత్లో మొదట పోలీసులు ఏం చెప్పారు? ఏదో సంఘర్షణ జరిగిందని చెప్పారు. అక్కడ ఈవీఎం మిషన్, ఆ మిషన్ని పాడు చేసినట్లు చెప్పలే. సీసీటీవీ ఫుటేజ్ బయటకు రాగానే అసలు కథ ఇప్పుడు తెలిసింది. ఎంత ఎలాంటి చర్యలకు పాల్పడ్డాడంటే ఈ ఈ పిన్నెల్లికి సంబంధించినటువంటి మద్దతుదారులు ఉంటారు కదా, వాళ్ళందరూ ఎంత దాడులు చేశారంటే, సరే ఇప్పుడు ఆంధ్రజ్యోతిలో ఇచ్చారా, ఈనాడులో ఇచ్చారా, వాళ్ళు టీడీపీ ప్రో పత్రికలే కాదు, నిజాలు చూడాలి కదా మనం. అంటే ఇలాంటి నాయకులు ఏ పార్టీలో ఉన్నా కూడా ఇమీడియట్గా వాళ్ళని సస్పెండ్ చేయాలి. మీరు ఆ వీడియో చూస్తూ ఉంటే కనుక ఆ ఈవీఎంను బదలగొట్టడానికి వెళ్ళినప్పుడు పిన్నెల్లి అక్కడ టీడీపీకి సంబంధించినటువంటి అబ్జర్వర్ ఒకడు అతని మీద అటాక్ చేయడానికి వెళ్తాడు. అటాక్ మీన్స్ అడ్డుకోవడానికి వెళ్తాడు. ఆయన తల పగలగొట్టారు. పోలింగ్ బూత్లో అరాచకాలను అడ్డుకున్న ఏజెంట్ తల పగలగొట్టారు. అక్కడే ఒక పోలీస్ అధికారిని వదలలేదు, ఒక కారుని ధ్వంసం చేశారు, తగలబెట్టేశారు. ఈ అరాచకారానికి అధికార ముద్ర అని మరి ఇప్పుడు టీడీపీ ప్రో పత్రిక ప్రో పత్రికలు వేసుకోవడంలో తప్పే ఉంది, వాళ్ళకి దొరికింది అవకాశం. అలాగని మరి టీడీపీలో లేరంటే కొంతమంది ఉన్నారు, కొంతమంది ఎమ్మెల్యేలు టీడీపీలో కూడా ఉన్నారు, కానీ వాళ్ళు అపోజిషన్లో ఉన్నారు కాబట్టి అంతకు తెగబడలే. అధికారంలో ఉన్నటువంటి పార్టీలో కొంతమంది ఎమ్మెల్యేలు మాత్రం ఇలా తిరగబడి చాలా దారుణమైనటువంటి పరిస్థితికి కారకులయ్యారు. పిన్నెల్లి బ్రదర్స్ కళ్లల్లో ఆనందం కోసం ఖాకీల సంపూర్ణ సహకారం, టీడీపీ నేతలను స్టేషన్లోనే హింసించి లైవ్లో బ్రదర్స్కు చూపించిన ఎస్ఐలు అంటూ కూడా ఇక్కడ ఒక వివరణ ఇచ్చుకున్నారు. అయితే ఇప్పుడు రెంటచింతల మండలం పాల్వాయి గేట్లోని రెండు వందల రెండు పోలింగ్ కేంద్రంలో ఈవీఎంను పగలగొట్టినందుకు ఐపీసీ, ఆర్పీ, పీడీపీపీ చట్టాల పరిధిలో పది సెక్షన్లతో పిన్నెల్లిపై కేసులు నమోదు చేశారు. ఐపీసీ కింద నూట నలభై మూడు, నూట నలభై ఏడు, నాలుగు వందల నలభై ఎనిమిది, నాలుగు వందల ఇరవై ఏడు, మూడు వందల యాభై మూడు, నాలుగు వందల యాభై రెండు, నూట ఇరవై బి ఈ సెక్షన్ల క్రింద, అలాగే పీడీపీపీ క్రింద మరో కేసు, ఆర్పీ చట్టంలోని నూట ముప్పై ఒకటి, నూట ముప్పై ఐదు క్రింద నమోదు చేశారు. పాల్వాయిగేట్ పోలింగ్ కేంద్రం వద్ద టీడీపీ ఏజెంట్ నంబూరు శంకర్రావుపై పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో దాడి చేశారు. ఈ ఘటనలో శంకర్రావు తీవ్రంగా గాయపడ్డారు. ఈ ఘటనపై కూడా పోలీసులు కేసు నమోదు చేశారు. పిన్నెల్లి అదన పిన్నెల్లిపై అదనపు సెక్షన్లు కూడా పెట్టేందుకు కోర్టులో మెమోలు దాఖలు చేశారు. అందుకని చెప్పి ఇప్పుడు ఇతడు పరారీలో ఉన్నాడు. హైదరాబాద్ సమీపంలో రుద్రారం వద్ద కారు గుర్తించారు. ఇతని కారుని ఏపీ పోలీసుల అదుపులో గన్మ్యాన్ ఉన్నాడు, డ్రైవర్ ఉన్నారు. సినీ ఫక్కీలో తప్పించుకున్న ఎమ్మెల్యే పిన్నెల్లి సోదరులు మంగళవారమే తమిళనాడు వెళ్ళినట్లుగా ప్రచారం. నువ్వు చేసినటువంటి ఒక అహంకారపూరితమైన చర్య వల్ల ఈరోజు నువ్వు, నీ ఫ్యామిలీ అందరూ ఈరోజు పరువును కోల్పోయారు, పారిపోయే పరిస్థితి వచ్చింది. రాజకీయ నాయకులు ఆలోచించాలి, అధికార మదం ఎంతటికి తీవ్ర ఎంతటి పరిస్థితికి తీసుకొస్తుంది అనేది. కళ్ళు నెత్తికెక్కి ఉన్నప్పుడేమో అర పర్సెంటా వన్ పర్సెంట్ అని మాట్లాడతాం, దిగిన తర్వాత వాళ్ళందరూ దాడి చేస్తున్నారని సొల్లు కబుర్లు చెప్తాం. దీనివల్ల ఒకటే నేర్చుకోవాలి కదా, వీళ్ళు ఎప్పుడు భగవద్గీత లాంటివి చదవరు, అందులో ఉండేటువంటి వాస్తవాలు గ్రహించరు, జీవిత పరమార్థాలు తెలియక ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు డబ్బు అక్రమంగా సంపాదిద్దాం, ఎట్లా గెలువద్దాం, ఇందులో ఉండిపోయి ఇందులో ఉండిపోయి ఇలా తయారవుతారనమాట. ఈవీఎం ధ్వంసం సిగ్గుమాలిన చర్యగా పేర్కొన్న ఈసీఐ తక్షణమే కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశాలు రాష్ట్ర ఎన్నికల ప్రధాన కార్యదర్శి ముఖేష్ కుమార్ మీనా వెల్లడి. నిజా నిజానికి ఇది చాలా పెద్ద దుశ్చర్య, దీంట్లో తప్పించుకునే అవకాశం లేదు. సెవెన్ ఇయర్స్ ఈజీగా జైలు శిక్ష పడే అవకాశం ఉన్నది.